పుష్ప టు ఐటమ్ సాంగ్ కి దుమ్ము లేచిపోయే డ్యాన్స్ చేస్తూ ఉన్నారు ఘట్టమనేని సిస్టర్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఘట్టమనేని సిస్టర్ ఇటు మహేష్ బాబు కూతురు, అటు తన అన్న అయిన రమేష్ బాబు కూతురు ఇద్దరు కూడా మంచి డ్యాన్సర్లు అని చెప్పాలి. వీరిద్దరు కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి పాటలకి, అదేవిధంగా వాళ్ళు మహేష్ బాబు తీస్తున్న సినిమా పాటలు కూడా డ్యాన్స్ చేస్తూ మరి వాటి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో అలా డ్యాన్స్ అంటే వారికి చాలా ఇష్టమనే చెప్పాలి. ఈ నేపథ్యంలో రీసెంట్గా సుకుమార్ డైరెక్షన్లో వచ్చిన పుష్ప టూ విషయంలో కూడా మంచి ఊపు సాంగ్, ఐటమ్ సాంగ్ కిసిక్ కిసిక్ అనే సాంగ్ రావడంతో వారిద్దరు కూడా ఇటు మహేష్ బాబు కూతురు సితార, అటు రమేష్ బాబు కూతురు ఇద్దరు కలిసి కూడా మంచి డ్యాన్స్ చేశారట ఆ సాంగ్కి. ఆ డ్యాన్స్ చేసిన వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో కొన్ని లక్షలలో వ్యూస్ పోయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వారిద్దరి డ్యాన్స్కి హ్యాండ్స్ ఆఫ్ పెడుతున్నారు ప్రతి ఒక్క ఫ్యాన్ కూడా. వారిద్దరి డ్యాన్స్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సంబరాలు జరుపుకుంటున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. వారిద్దరికి డ్యాన్స్ అంటే ఎంత ఇష్టమో ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది అంటూ కూడా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకొస్తూ ఉన్నారు. మొత్తానికైతే స్టార్ కిడ్స్ ఇలా డ్యాన్స్ చేసి పోస్ట్ చేయడం అందరినీ అలరించి ఫ్యాన్స్ను కూడా చాలా ఖుషి చేస్తున్నారని చెప్పాలి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.